ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం చాలా అంశాల్లో చాలా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఇప్పటికే ఆర్టీసీ మీద ఒక అతిపెద్ద ఆరోపణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా లంచాలు మరిగారు. కనీసం 1000 రూపాయలు మినిమం ఇవ్వందే ఏ పని చేయట్లేదు. ఒక సెలవు పెట్టుకోవాలన్నా, లేదంటే మొన్న ఒక ఆర్టీసీ కండక్టర్ చనిపోతే తన భార్యకు రావాల్సిన అంశాల విషయంలో కూడా లంచాలు అడిగారు భారీగా అనేది, ఆమె తర్వాత అదే ఆర్టీసీకి సంబంధించిన వ్యక్తిని వివాహం చేసుకుంది అనేది, దాన్ని అడ్డు పెట్టుకుని కూడా వేధించారు కొంతమంది ఆర్థికంగా అని ఆల్రెడీ దానికి సంబంధించి ఒక వీడియో చేశారు. ఇప్పుడు తాజాగా అంటే అధికార నిర్లక్ష్యం ఎంత దారుణంగా ఉంది అంటే, ఇప్పటికే ఆర్టీసీ బస్సులు అంటేనే డొక్కు బస్సులు అని చెప్తారు. ఒక్కొక్కసారి ఆగిపోతూ ఉంటాయి రోడ్డు మధ్యన, బస్సులు సరిగ్గా ఉండవు, ఇంజన్లు సరిగ్గా ఉండవు, ఎక్కడికక్కడ పంచర్లు అయిపోతూ ఉంటాయి, టైర్లు సరిగ్గా ఉండవు. ప్రధానంగా ఈ మారుమూల పల్లె ప్రాంతాల్లో తిరిగే ఈ పల్లె వెలుగు బస్సులు ఏవైతే ఉంటాయో అవి చాలా అధ్వానంగా ఉంటాయి. పల్లె వెలుగు బస్సులు కానీ సిటీ బస్సులు కానీ ఎక్కువ, వాటితో పాటు దూర ప్రాంతం వెళ్ళే సూపర్ లగ్జరీలు కూడా ఒక్కొక్కసారి కొన్ని బస్సులు చాలా అధ్వానంగా ఉంటాయి. వీటి ప్లేస్లో కొత్త బస్సులు వేయాలి. ఆల్రెడీ దాదాపుగా ఇప్పుడు ఒక 80 కొత్త బస్సులు అయితే రెడీగా ఉన్నాయి డిపోల్లో. కానీ ఆ 80 బస్సులు డిపోలకు మాత్రమే పరిమితం అవుతున్నాయి, బయటికి రావట్లేదు. ఎందుకు రావట్లేదు? కారణం ఏంటి అంటే వాటికి రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ఎందుకు రిజిస్ట్రేషన్ కాలేదు అంటే, రవాణా శాఖ అధికారులు ఎందుకు రిజిస్ట్రేషన్ చేయట్లేదు అంటే, ఆ ఆర్టీసీ బస్సుల్లో కొత్తగా తెచ్చిన బస్సుల్లో ప్రమాణాలు సరిగ్గా లేవు. ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే, అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు దానికి కావాల్సిన ఉపకరణాలు అందులో లేవు, దానికి కావాల్సిన సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోలేదట. అవి ఉంటే కానీ మేము రిజిస్ట్రేషన్ చేయము అని ఆర్టీసీ రవాణా శాఖ చెబుతోంది. వాటిని ఏర్పాటు చేసే విషయంలో నిర్లక్ష్యం, లేదంటే ఎక్కడికక్కడ ప్రతి డిపోలో కూడా అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. దీంతో అవి రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. అవి రిజిస్ట్రేషన్ అవ్వకుండా జాప్యం చేస్తున్నారు. దాంతో ఆ బస్సులు డిపోలకే పరిమితం అవుతున్నాయి, రోడ్డు ఎక్కట్లేదు. ఆ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పరికరాలు అమరిస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తాము అని చెప్పి రవాణా శాఖ తేల్చి చెప్పేసింది. కానీ వీళ్ళు మాత్రం వాటిని చేయట్లేదు. దాంతో దాదాపు 80 బస్సులు డిపోలు దాటకుండా డిపోల్లోనే ఉంటున్నాయి. ఈ నిర్లక్ష్యం ఎవరిది? దీని మీద ఆర్టీసీ ఎండీ కానీ లేదంటే ఉన్నతాధికారులు ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి.